ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఎందుకు పిజ్జాలెందుకు బర్గర్, ఎందుకు పాస్తాలు ఇంకెందుకులే. ఎందుకు పిజ్జాలెందుకు బర్గర్, ఎందుకు పాస్తాలు ఇంకెందుకులే. ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఫాస్ట్ ఫుడ్డుల రోగాలతో ఆస్పత్రి బాధలెందుకులే. ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఇడ్డిళ్ళలోకి కొబ్బరి చట్నీ, పెసరట్టులోకి అల్లం రా. ఇడ్డిళ్ళలోకి కొబ్బరి చట్నీ, పెసరట్టులోకి అల్లం రా. దిబ్బరొట్టెకి తేనె పానకం దొరకకపోతే బెల్లమురా. దిబ్బరొట్టెకి తేనె పానకం దొరకకపోతే బెల్లమురా. వేడి పాయసం ఎప్పటికప్పుడే, పులిహోరెప్పుడు మర్నాడే. వేడి పాయసం ఎప్పటికప్పుడే, పులిహోరెప్పుడు మర్నాడే. మిర్చి బజ్జి నోరు కాలవలే, ఆవడ పెరుగున తేలవలే. ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. గుత్తి వంకాయ కూర కలుపుకొని పాతిక ముద్దలు పీకుమురా. గుత్తి వంకాయ కూర కలుపుకొని పాతిక ముద్దలు పీకుమురా. గుమ్మడికాయ పులుసుందంటే ఆకులు సైతం నాకుమురా. పనసకాయ నీకున్న రోజుని పెద్దలు తద్దినమన్నారు. పనస పొట్టులో ఆవ పెట్టుకొని తరతరాలుగా తిన్నారు. ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఫాస్ట్ ఫుడ్డుల రోగాలతో ఆస్పత్రి బాధలెందుకులే.
తిండి కలిగితే కండ కలదని గురజాడవారు అన్నారు. అప్పదాసు ఆ ముక్క పట్టుకుని ముప్పూటలు తెగ తిన్నారు. శాకాహారమే ఆరోగ్యానికి ఎన్నో రెట్లు ఉపయోగం. ఇంటిలోనే శుభ్రముగా వండి తిని తిరగడమే మేలు. ఇంటిలోనే శుభ్రముగా వండి తిని తిరగడమే మేలు. ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఎందుకు పిజ్జాలెందుకు బర్గర్లెందుకు పాస్తాలింకెందుకులే. ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఫాస్ట్ ఫుడ్డుల రోగాలతో ఆస్పత్రి బాధలెందుకులే. ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. గోంగూర పచ్చడి మనదేలే.